Hi guys, welcome to my channel Mivaan Mom Vlogs. First time మేము స్వర్ణ గిరి టెంపుల్ విజిట్ అయ్యాము. Mivaan ఫస్ట్ టైం ఇలా పబ్లిక్లోకి రావడం, దర్శనం చేసుకోవడం, టెంపుల్స్కి రావడం కూడా. Mivaan అయితే లైటింగ్స్ చూస్తూ అలా ఉండిపోయాడు అంతే. ఇంతంతా కూడా అల్లరి చేయకుండా సైలెంట్గా దేవుణ్ణి చూస్తూ అలా ఉండిపోయాడు అంతే. ఫస్ట్ టైం ఇన్ని లైటింగ్స్, ఇంత పబ్లిక్ని చూడడం, అట్లా చూస్తూ వాళ్ళ డాడీతో వాళ్ళ డాడీ దగ్గర ఉండి అన్నీ చూస్తూ.
మేము తీసుకున్న రిసార్ట్ దగ్గర నుంచి యాదగిరిగుట్ట టెంపుల్ ఎంత బాగా కనబడుతుందో లైటింగ్స్తో. మేము ఫొటోస్ దిగుదామంటే mivaan బజ్జున్నాడు, అట్లనే ఫొటోస్ తీసుకున్నాం. ఇంకా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే అలా వచ్చేస్తుంది. Thank you so much for watching.